హలో అండి అందరికీ, అందరు బాగున్నారు కదా. ఇది MCP card, మాతా శిశు సంరక్షణ కార్డు. ఈ కార్డు గర్భిణీ నమోదు చేసుకోగానే మొదటి కానుకకి ఒక కార్డు, రెండో కానుకకి ఒక కార్డు ప్రభుత్వం రాసి ఇస్తుంది. గర్భిణీ అని తెలియగానే ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్ మీ ఇంటికి వచ్చి మీ పేరు నమోదు చేసుకొని ఈ కార్డు మీకు ఇస్తారు. దీనికి RCH ID కూడా ఇస్తారండి. ఈ బుక్ చాలా విలువైంది. మీకు మీ పిల్లలకి చాలా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మీ పిల్లలు చదువంతా అయిపోయిన తరువాత విదేశాలకు వెళ్ళాలంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఏమేమి వ్యాక్సిన్ వేయించారు ఏంటి అనేది ఈ బుక్ ద్వారానే తెలుస్తుందండి. ఈ బుక్ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. చూసారా, వ్యాక్సిన్ షెడ్యూల్ ఇది. ఇది ప్రభుత్వం మనకి ఫ్రీగానే అందజేస్తుంది. ప్రతి వ్యాక్సినేషన్ ఇప్పుడు బయట ప్రైవేట్ హాస్పిటల్లో వేలు వేలు ఖర్చు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్లో వ్యాక్సిన్ వేయించుకోకుండా మీకు దగ్గరగా మీకు అందుబాటులో ఆశా వర్కర్, ఏఎన్ఎం గారు ఇద్దరు వచ్చి మీ పిల్లలకు వ్యాక్సినేషన్ ఇచ్చి మీ పిల్లల్ని ఆరోగ్యవంతులుగా చేస్తున్నారు. 6 వారాలు, 10 వారాలు, 14 వారాలకి వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఉంటుందండి. తర్వాత 10వ నెలలో ఉంటుంది, తర్వాత 16వ నెలలో ఉంటుంది, తర్వాత 5 సంవత్సరాలకి, 10 సంవత్సరాలకి, 16 సంవత్సరాలకు కూడా వ్యాక్సినేషన్ ఉంటుంది. ఈ బుక్ 16 సంవత్సరాలు వచ్చిందాకా చెక్కు చెదరకుండా ఇలాగే ఉండాలి. ఇది బుక్ చాలా విలువైంది కాబట్టి మనం ఆస్తి అయితే సంపాదించి ఇవ్వచ్చు, కానీ ఆరోగ్యాన్ని కూడా ఇచ్చాము అంటే అది కూడా సర్టిఫికెట్ పూర్వకంగా, ఈ బుక్ పూర్వకంగా మనం జాగ్రత్తగా దాచిపెట్టి ఇచ్చామంటే పిల్లలకు కూడా పెద్ద అయ్యాక మా అమ్మగారు ఇన్ని వ్యాక్సిన్లు వేయించింది అని ఈ బుక్ చూసి కూడా వాళ్ళు చాలా సంతోషపడతారు. కనుక ఈ బుక్ చాలా జాగ్రత్తగా ఉండాలి. Thank you for watching. ఈ బుక్ గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.